Sita, Sita, తలుపు తీయమ్మా. సీత, అతను చేసిన పనికి నువ్వెందుకమ్మా చావడం? తలుపు తీయమ్మా, నేను చెప్పేది వినమ్మా. సీత, అమ్మా తలుపు తీయమ్మా. పడితేను, అరే పడితేను, పడితేను. బాబు త్వరగా రండి బాబు. బాబు, అమ్మాయి లోపలికి వెళ్ళి తలుపేసుకుంది బాబు.
ఏమైంది? సీత, సీత, సీత,
సీత,
సీత, తలుపు తీయమ్మా.
సీత, ఏంటి సీత ఇది? నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా?
నీకు పెళ్ళైందట కదా.
అబ్బా, పెళ్ళైంది అతనికి కాదు నాకు. చెప్పేది వినువేంటి? అయినా సీత, నేను బొబ్బిలి రాజు వారు కోడలు చేస్తానని చెప్పాను కదా, నా మీద నమ్మకం లేదా?
ఏంట్రా నా చెల్లెలికి మాయమాటలు చెప్పి మోసం చేస్తావా? నిన్ను చంపేస్తాను రా, నిన్ను చంపేస్తాను. లేకపోతే ఏంట్రా మన బతుకులు ఎక్కడ? ఈ బొబ్బిలి రాజా కొడుకు ఎక్కడ? ప్రేమ పేరు చెప్పి పేదాలతో ఆడుకోకండి రా.
అవును, ఆడుకోకండి.
అరే సీను, పేదేంటి పెద్దేంటి, వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు. ప్రేమ ముందు ఏది నిలబడదురా.
అవును, ఏది నిలబడదు.
నువ్వు ముయ్యి. ఇవన్నీ మాట్లాడడానికి సరిపోతాయిరా. రేపు పెళ్లి దాకా వస్తే కానీ తెలియదు.
రేపటిదాకా ఎందుకురా, ఈ రోజే ఈ క్షణమే పెళ్లి జరిపిస్తా.
మరి మరి మా నాన్న?
విన్నావుగా, ఇంకా బాబు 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 ఏం చెప్తావు చెప్పు.
ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు. వీళ్ళ నాన్న సంగతి నేను చూసుకుంటాను.
ఏంట్రా నువ్వు చూసుకునేది?
అరే మై హూనా.
ఆ?
నిజంరా, నేను చెప్పేది నమ్మరా. మై హూనా, రారా.
అరే బాలు, నా చెల్లెలు పెళ్లి చేసినందుకు చాలా thanks రా.
చా ఊరుకోరా, మన ఏరియా పిల్లకి మనం పెళ్లి చేయకుంటే ఇంకెవరు చేస్తారా?
సరే పదండి.
ఎక్కడికి?
పెళ్లి అయిపోయింది కదా బొబ్బిలి రాజా వారింటికి.
పెళ్ళయింది వాళ్ళకు, నువ్వెక్కడికి?
ఆయన అన్నయ్య కదా.
ఏదో టాటా బిర్లా అన్నట్టు చెప్పేవే. నువ్వు అమ్మాయి అన్నయ్య అని తెలిస్తే చీ పొమ్మంటా.
పొమ్మంటాడు.
ఎవరికా?
అంటే ఈ జీవితంలో నా చెల్లెల్ని చూడడానికి వీల్లేదా?
అలా అని ఎవరన్నారా? రెండు రోజులు నేను అన్ని సెట్ చేస్తాను కదా.
ఇదేం తిరకాసురా?
ఇదేం తిరకాసు?
నువ్వాగా! మన దగ్గర అరకాసు కూడా లేనప్పుడు ఈ తిరకాసు తప్పదురా.
ఓహో,
నమ్మొచ్చా?
తాళి కట్టించిన విషయంలో నమ్మిన వాడివి కాపురం నిలబెట్టే విషయంలో నమ్మలేవా? నమ్మరా నమ్మరా, మై హూనా. అమ్మయ్యా, రమ్మరా. అనుకున్న ప్రకారం మీ మామయ్య గారింట్లో నీ కాలు పెట్టించా. దా.
ఉన్న లేడీతోనే కన్ఫ్యూజ్ చేస్తుంటే కొత్త లేడీ ఎంటర్ అవుతుందేంటి? చూస్తా.
ఏంట్రా చూపు, కళ్ళు పీకేస్తా.
ఈ అమ్మాయి ఎవరా అని చూస్తున్నాను.
వీడి పెళ్ళాం.
నాకంటే ముదిరిపోయావు రోయ్.
సార్, డ్రైవర్ వైఫ్ కి బీట్ కొడుతున్నారా? ఇది చాలా తప్పు సార్.
నా ఇంట్లో తప్పు జరుగుతుంది ఏంటది?
మరి ఏంటంటారేంటండి, వీళ్ళ డ్రెస్సు ఈ గెటప్ చూస్తుంటే కొత్తగా పెళ్ళైన జంటలా లేరు.
పెళ్ళ?
అవునండి, మీ డ్రైవరు పేదింటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మీరు ఆశీర్వదించాలి.
ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గారు పెళ్లి చేసుకోవడం ఏంటి, ఆయన ఆశీర్వదించడం ఏంటి? ఆయన రేంజ్ పడిపోదు.
అలా అనకండి. డ్రైవర్ మాత్రం మనిషి కాదా? వాడికి మాత్రం పెళ్లి కాకూడదా? రాజావారు సొంత కొడుకు విషయంలోనే ఆస్తులు అంతస్తులు లెక్క చేయకుండా ఆశీర్వదించిన మహానుభావుడు. వారు తప్పకుండా ఆశీర్వదిస్తారు.
ఆశీర్వదిస్తారు. అక్షింతలు పట్టండి.
ఆహా, సర్వమానవ సౌభ్రాతృత్వంతో తమరే ఆశీర్వదిస్తానంటే నాలాంటి వాడు అబ్జెక్షన్ పెట్టడం చాలా తప్పు సార్. ఎవరో ఎందుకు, నేనే స్వయంగా వీళ్ళ అక్షంతలు పట్టుకొస్తాను.
ఆశీర్వదించండి రాజావారు.
ఉమ్, దీర్ఘాయుష్మాన్ భవ.
రండి రండి.
ఇదేం ఆశీర్వాదం, ఇదేం స్టైలు. ప్రతిదానికి ఇద్దరు కాళ్ళ మీద పడి దండం పెడుతున్నారు, ఇద్దరు ప్రతిదానికి తలూపుతున్నారు.
ఈ రోజు నుంచి వీళ్ళు కూడా ఇక్కడే ఉంటారు నాన్నగారు.
నువ్వు చెప్పాక కాదంటానా? అవుట్ హౌస్ ఖాళీగానే ఉందిగా, అక్కడ ఉండమని చెప్పు.
అలాగేనండి.
నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
అక్షంతలు ఇవ్వకండి రాజావారు.
రాజావారు ఇప్పుడే ఆశీర్వదించి వెళ్ళారు.
ఓహో,
మీరు కూడా అక్షింతలతో నూతన దంపతులను ఆశీర్వదించండి.
శీఘ్రమే సుపుత్ర ప్రాప్తి రస్తు.
పదండి పదండి.
అవ్వా, వీడేంటి తన అల్లుడికి వేరే అమ్మాయితో కొడుకు పుట్టాలని ఆశీర్వదిస్తున్నాడు? వీడికి ఏమైనా మెంటలా? సంథింగ్ రాంగ్, ఎక్కడో ఏదో జరుగుతుంది.
బావగారు, నేను అలా ఎస్టేట్ దాకా వెళ్ళొస్తాను.
నేను వస్తానండి, ఇంట్లో కూర్చుని నేను చేసే పనే ఉంటుంది. పదండి.
బ్రహ్మం,
సార్.
డ్రైవర్ని పిలు.
అలాగే సార్. అరే డ్రైవర్,
ఇదిగో
ఎస్టేట్ చూసినట్టు కూడా ఉంటుంది కదా.
ప్రతిదానికి ఇద్దరు వస్తారంటే అసలే కన్ఫ్యూజ్ చేసేస్తంటే.
డ్రైవర్, ఎస్టేట్కి వెళ్ళాలి కారుది.
అల్లుడు గారు మీరు కూడా రావచ్చుగా.
మళ్ళీ ఇద్దరు తలూపుతున్నారేంటి?
మామయ్య గారు కాఫీ తీసుకోండి, కూర్చుని తాగి వెళ్ళండి.
బయలుదేరాం కదమ్మా, ఇలాగే తాగెళ్తాంలే.
నానా, ఆయన కూడా తెచ్చాను నాన్న.
అల్లుడు గారికి కూడా ఇవ్వమ్మా.
ఆ, ఈ కప్ ఎవరికి ఇస్తుందో చూడాలి. ఇలాంటి సిచ్యుయేషన్ కోసం నేను ఎదురు చూస్తుంది. దామ్మా ఇవ్వు.
దమ్మా అల్లుడు గారికి ఇయ్యమ్మా, అల్లుడు గారికి, అల్లుడు గారికి.
ఏమండి?
రే రే
ఇడియట్!
కళ్ళు నెత్తికెక్కారా? ఎవరనుకుంటున్నారు అమ్మాయిని? ఈ ఇంటి కోడలు.
మర్యాదగా ప్రవర్తించు.
నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోమ్మా.
వెళ్ళరా అమ్మా.
వెళ్దాం పదా.
మోషన్స్ అండి.
నాకు మోషన్స్ అవుతున్నాయి.
ఇద్దరికి ఒకేసారి మోషన్స్ ఎలా అయినాయండి?
వాళ్ళిద్దరు తిన్నది ఒకటే ఫుడ్ కదండి.
మేము సేమ్ ఫుడ్ తిన్నా మాకు అవ్వలేదు ఏంటండి మరి?
హలో, కాఫీ కింద పడేసింది కాక ఏం మాట్లాడుతున్నావు? పోతలకే.
పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఉద్యోగం నుంచి తీసేస్తారు.
ఎస్.
ఏంటా పిచ్చి పిచ్చి చూపులు?
సర్లేండి బావగారు, ఎస్టేట్కి రేపు వెళ్దాం. రేయ్, నువ్వు వెళ్ళి ఆ అకౌంట్ బుక్స్ తీసుకురా. అవన్నా సరిగా చేశాడు.
సార్ వీళ్ళిద్దరు చెప్పిన మాటలు ఏంటండి మీరు?
రాయ్
వదిలేండి, చచ్చిపోతాడు.
Thanks అండి, thank you.
వెళ్ళు.
ఏళ్ళవయ్యా ఏళ్ళవయ్యా బాబు, వెళ్ళు, పెడతావు.
కానీ వాళ్ళిద్దరండి వాళ్ళు. అయ్యా వెళ్తానండి వెళ్తానండి.
బతికిపోయాం గురు.
చచ్చాం.
మళ్ళీ ఏమైంది?
అటు చూడు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఇట్లా.